సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పాపిరెడ్డిపాళెం గ్రామంలో ఆల్తూరు ఆదినారాయణ రెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆల్తూరు గిరీష్ రెడ్డి, మహేష్ రెడ్డి ముగ్గుల పోటీలు నిర్వహించారు. స్థానిక సర్పంచ్ కదులు వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళలు విచ్చేశారు. ఎంతో ఆహ్లాదకరంగా జరిగిన ఈ కార్యక్రమంలో మహిళలు ముగ్గులతో సుందరంగా అలంకరించారు. అనంతరం ఆల్తూరు గిరీష్ రెడ్డి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో రామసుబ్బయ్య, జనార్దన్, ఇతర గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏందో సరేనా? ప్రతిసారి ఫస్ట్ ప్రైజ్ పడుతుంది. అందులో నీ ముగ్గు నీకు చెప్పడం మర్చిపోయా.
ఆ పక్కనే తినవు.
చెప్తానులే, ఫోటో తీసి రొట్టె చెప్పు.
ఆ పక్కనే తినవు.
చెప్తానులే, ఫోటో తీసి రొట్టె చెప్పు.
నీ బాబు.
ఆగా నాన్న, రావాలన్నా రావాలన్నా, ఆగా. అటు వెళ్ళిపోనా.
సార్ అడిగితే వేసాడు 4,000 5,000 అడుగుతారు. సరే చేస్తాను అడిగి ఫోటోలు పోయినా సార్ అడుగుతారా సార్ డబ్బులు లేదు.
ఆకాంక్షలతో పాపిరెడ్డిపాళెం గ్రామంలో సర్పంచ్ అయిన కందుల వెంకట సుబ్బయ్య, అనుకూలమైన యంగ్స్టర్స్ వీళ్ళందరూ కలిపి ఈరోజు ఏఎంఆర్ కన్స్ట్రక్షన్స్, ఏఎంఆర్ గ్రూప్ ఆధ్వర్యంలో చేసిన ముగ్గుల పోటీని సత్ఫలితాలు ఇస్తూ అందరికీ అనుకూలంగా ఉండేటట్టుగా మొదటి ప్రైజు, రెండో ప్రైజు, మూడో ప్రైజు ఇస్తూ కన్సోలేషన్ బహుమతులు ఇస్తూ ప్రతి ఒక్కరికి అవకాశాలు అనవకాశాలు కాకుండా ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉండేట్టుగా ఒక కాంప్లిమెంటరీ బాక్స్ ఇచ్చాం. తర్వాత పిల్లలకి కావాల్సినటువంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్లో గాలిపటాలు, దారాలు ఇచ్చాం. ఇది కేవలం ఊరికే కాకుండా ప్రతి ఒక్కరికి ఎంకరేజ్మెంట్, స్త్రీ అనే పవర్ని పెంచుకుంటూ ముగ్గురు పోటీలు సమర్పించి పోయిన సంవత్సరం కన్నా అంతకుముందు సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మంచి రెస్పాన్స్ వచ్చింది. వచ్చే సంవత్సరం కూడా ఎక్కువ రెస్పాన్స్ రావాలని కోరుకుంటున్నాను. ఈ శుభ సందర్భంలో ప్రజల అందరికీ, గ్రామస్తులందరికీ, ముఖ్యంగా పాల్గొన్న స్త్రీలకి, ఇంటి ఆడపడుచులకి ధన్యవాదాలు చెప్తూ ఏఎంఆర్ గ్రూప్ తరఫున, మా ఏఎంఆర్ గిరీష్ రెడ్డి గారి తరఫున ఈ ఆధ్వర్యంలో జరిగిన సంగిలి పోటీని వచ్చే సంవత్సరం కూడా ఎందుకంటే ఎక్కువగా బాగా అనుకూలంగా మీ అందరి సహకారంతో చేయాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాము. And thanks to the people, thanks to the organizers, thanks.
Sankranti అంటే పండుగ మాత్రమే కాదు, కొత్త ఆశల ఆరంభం. ప్రజల కోసం స్పష్టమైన దారి. నెల్లూరు నగర ప్రజలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు సంక్రాంతి శుభాకాంక్షలు. నెల్లూరు నగరమంతా సంక్రాంతి వెల్లి విరియాలని, ప్రతి లోగిలిలో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఇట్లు పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్, నెల్లూరు నగర ఇన్ఛార్జి మేయర్.